Nellore నగరంలోని స్థానిక బాలాజీ నగర్ నందు కొట్టె వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో గత 29 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న కృష్ణాష్టమి వేడుకలలో భాగంగా మూడవ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏసీ సుబ్బారెడ్డి, రూరల్ నియోజకవర్గం జనసేన నాయకులు నాగిశెట్టి మురళీకృష్ణ, నెల్లూరు అర్బన్ నియోజకవర్గం నాయకుల ప్రసాద్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గం జనసేన నాయకుడు రాము చేతుల మీదుగా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముందు విశిష్ట అతిథులను స్వామివారి దర్శనం, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాలాజీ నగర్కు చెందిన భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని దర్శనం చేసుకుని అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న కొట్ట వెంకటేశ్వర్లు అభినందనీయుడని, ఆ దేవదేవుని ఆశీస్సులతో ఉన్నత పదవులు సాధించాలని, మరింత కాలం ఇంతకంటే బ్రహ్మాండంగా కృష్ణాష్టమి వేడుకలు భవిష్యత్తులో నిర్వహించాలని ఆకాంక్షించారు.
స్వామి, కూర్చో స్వామి. స్వామి.
స్వామి, పక్కకు పెట్టు ఆర్ప.
కొద్ది పక్కన స్వామి.
ముఖాన్ని పెడతా ఉన్నావు అయితే.
నన్ను లేవలేడు అందుకు మిమ్మల్ని ఏమన్నా బ్రహ్మణో వేద అమృతేన అమృతం బ్రహ్మ చ బ్రహ్మ చ.
ఫాస్ట్గా హరి.
గోకులాంత దీన మాతృమూర్తిని కాదని ధర్మశీలివి, దయాశీలివి. ఇదే నీకు నా వాగ్దానం. చిక్కిన దక్కిన ధర్మజ భీమ నకుల సహదేవులకు.
బాలాజీ నగర్ సెంటర్కి ప్రధాన కూడలి యందు ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే ఆ దేవదేవుడు శ్రీ వేణుగోపాల స్వామి అనండి, శ్రీకృష్ణ పరమాత్ముడు అనండి, ద్వారకాధీశుడు అనండి, మురళీకృష్ణుడు అనండి, ఏ పేరుతో పిలిచినా భక్తులు ఆర్తితో ఏ నామంతో వారిని ఉచ్చరించినా నేనున్నాను అని పలికే ప్రధాన దేవుళ్ళలో వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించే వాళ్ళకి ఆది గురువుగా శ్రీ మురళీకృష్ణ స్వామి వారు సాక్షాత్కారం అవుతారు అనేదానికి ఎన్నో నిదర్శనాలు. అటువంటి దేవదేవుడు జన్మించిన పర్వదినం నాడు అంటే గోకులాష్టమిగా, కృష్ణాష్టమిగా మన భారతదేశంలో, ఉత్తర దేశంలో, దక్షిణ పదాన పలు నామాలతో పండుగని నిర్వహించుకుంటున్నటువంటి తరుణంలో మన సింహపురి పట్టణంలో 30 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా జరుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి ఉత్సవాలలో అందున ముఖ్యంగా ప్రత్యేకించి ప్రస్తావించదగ్గ విషయం మెగాస్టార్ చిరంజీవి యువసేనగా ప్రారంభమై రాష్ట్ర స్థాయి నాయకులుగా ఎదిగినటువంటి శ్రీ కొట్టే వెంకటేశ్వర్లు గారు ఆధ్వర్యంలో మరియు వారి సహచర బృందం సభ్యుల ప్రోత్సాహం, అన్నింటికీ మించి స్థానికుల యొక్క ఆశీర్వాదంతో దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి రుక్మిణి సమేత శ్రీకృష్ణ భగవానులు వారి ప్రతిమని ప్రతిష్ఠ చేసి 4 రోజుల పాటు జరిగేటటువంటి ఉత్సవాలలో భాగంగా ఈరోజు మూడవ రోజు దశమి తిథి నాడు పేదలకి, అన్నార్తులకి ఆకలి బాధను తీర్చేదానికి ఎంతో పవిత్రమైనటువంటి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, అలాగే వారికి పిలుపు మేరకు వచ్చినటువంటి మా ముందర వచ్చినటువంటి నాయకులకి డాక్టర్ గారు రవి గారు ఊపిరితిత్తులు డాక్టర్ వారికి, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి రూరల్ నియోజకవర్గ నాయకులు నాగిశెట్టి మురళీకృష్ణ గారు మరియు ప్రసాద్ రెడ్డి గారు, అర్బన్ నియోజకవర్గ నాయకులుగా ప్రసాద్ రెడ్డి గారు మరియు మా కొట్టే వెంకటేశ్వర్లు గారికి పార్టీ ఏదైతే పిలుపుని బాధ్యతని అప్పగించిందో ఉదయగిరి నియోజకవర్గానికి అక్కడ పార్టీ పిలుపు మేరకు లేదా పార్టీ సూచన మేరకు వారికి సహకరిస్తున్నటువంటి నలుగురు సభ్యులు, ప్రధానమైనటువంటి నలుగురు సభ్యుల్లో ఒకరైనటువంటి మన రాము గారికి అందరికీ సవినయంగా నమస్సుమాంజలు తెలుపుకుంటూ, ఇదే విధంగా ఆ దేవదేవుడు నిరుడు సంవత్సరం కంటే ఈ సంవత్సరం వరుణ దేవుడి రూపంలో ఆశీర్వదించినట్లుగా పై సంవత్సరం వీరికి పడ్డ కష్టానికి, 30 సంవత్సరాలు పడ్డ కష్టానికి అసలైన పని సేవ, సేవ అనండి, పని అనండి, బాధ్యత అనండి, ఏదైనా అనండి, వారికి సముచిత స్థానం ఆ దేవదేవుడే కల్పిస్తాడు. వారి నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతోనే ఆ వాక్కు బయటికి వస్తుంది అని మనస్ఫూర్తిగా మనస వాచ కర్మణ నమ్ముతూ నన్ను ఈ కార్యక్రమం పవిత్రమైనటువంటి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేకించి వారికి నా వందనాలు తెలుపుకుంటూ సెలవు.
మా సోదరుడు కొట్టే వెంకటేశ్వర్లు గత 30 సంవత్సరాల నుంచి కృష్ణాష్టమిని అత్యంత ఘనంగా భక్తిగా అనేక విధాలుగా ఈ నెల్లూరులో మొత్తంలో దాదాపు 1-2 వాటిల్లో ప్రథమ స్థానంలో నిలుస్తూ మనకు వైభవేతంగా చేస్తున్న మన కొట్టే వెంకటేశ్వర్లకి ఎంతో కృతజ్ఞత తెలుపుతున్నాను. ఈరోజు అన్నదాన సందర్భంగా మమ్మల్ని పిలిచాడు. లాస్ట్ ఇయర్ కూడా వచ్చాము. ఇదే విధంగా ఇంకొక 30-40 సంవత్సరాలు ఇదే విధంగా బాలాజీనగర్లో చేస్తూ మంచి మంచి దేవుడు మా కొట్టే వెంకటేశ్వర్లకి మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం, మంచి మంచి పదవులు రావాలని కోరుకుంటూ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.